Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్ట్లో టీమిండియా తొలి ఇన్నింగ్స్ వచ్చేసరికి మూడు వందల అరవై తొమ్మిది పరుగులు అయితే ఆల్అవుట్ అవ్వడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా అనంతరం ఆస్ట్రేలియా బ్యాటర్లకైతే మన జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా మహమ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్ అయితే చుక్కలు చూపించడం జరిగింది. ఓవరాల్గా దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగాను నాలుగో టెస్ట్లో వచ్చేసరికి మన టీమిండియా అయితే మంచి ప్రదర్శన అయితే కనబరుస్తుందని చెప్పుకోవచ్చు. మూడో రోజు ముగిసే సమయానికి మన టీమిండియా వచ్చేసరికి మూడు వందల యాభై ఎనిమిది పరుగులు అయితే చేయడం జరిగింది తొమ్మిది వికెట్ల నష్టానికి. అనంతరం నాలుగో రోజు ఆట ప్రారంభించిన టీమిండియా కొద్దిసేపటికి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. కేవలం అంటే కేవలం పదకొండు పరుగులు చేసి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. మూడు వందల అరవై తొమ్మిది పరుగులకు టీమిండియా అయితే ఆల్అవుట్ అయింది. నితీష్ కుమార్ రెడ్డి చివరి వరకు అయితే అసాధారణమైన అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి నూట ఎనభై తొమ్మిది బంతుల్లో నూట పద్నాలుగు పరుగులు అయితే చేయడం జరిగింది. పదకొండు ఫోర్లు ఒక భారీ సిక్సర్తోనే మంచి ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్ వచ్చేసరికి నాలుగు పరుగులతోనైతే క్రీజ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే భారత్ ఫస్ట్ ఇన్నింగ్స్లో మాత్రం అయితే మంచి ప్రదర్శన అయితే చేసిందని చెప్పుకోవచ్చు. అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆస్ట్రేలియా మాత్రం అయితే భారత బౌలర్ల దెబ్బకు ఆస్ట్రేలియా బ్యాటర్లకు అయితే చుక్కలు అంటే చుక్కలు చూపించడం జరిగింది. కేవలం తొంభై ఆరు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి పీకల్లో అయితే కష్టాల్లో ఉందని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ప్రజెంట్ వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది పరుగులు అయితే చేయడం జరిగింది ఆరు వికెట్ల నష్టానికి. క్రీజ్లో వచ్చేసరికి లబ్సెన్ అరవై ఆరు పరుగులతో క్రీజ్లో ఉండడం జరిగింది. ప్యాట్ కమిన్స్ ఇరవై నాలుగు పరుగులతోనే ప్రజెంట్ అయితే క్రీజ్లో ఉండడం జరిగింది. ప్రజెంట్ ఆస్ట్రేలియా వచ్చేసరికి రెండు వందల నలభై నాలుగు పరుగుల లీడ్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. టీమిండియా ఎంత తొందరగా ఆల్అవుట్ చేస్తే టీమిండియాకు అంత తక్కువ టార్గెట్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మనకు సినారియో ప్రకారం చూసుకుంటే మూడు వందల లోపే టార్గెట్ ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్యాట్ కమిన్స్ అదేవిధంగా లబుషేన్ ఎంతో తొందరగా అవుట్ చేస్తే చిన్న టార్గెట్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా సెకండ్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా బ్యాటర్ల విషయానికి వచ్చినట్లయితే త్వర త్వరగానే అవుట్ అవ్వడం జరిగింది. ఏ బ్యాటర్ కూడా నిలదొక్కుకోకుండా మన జస్ప్రీత్ బుమ్రా ఒక దిక్కు అటాక్ చేస్తుంటే మరొక దిక్కు నుంచి అయితే మహమ్మద్ సిరాజ్ అయితే అటాక్ మొదలు పెట్టడం జరిగింది. వీరితో పాటు ఆకాష్ దీప్ చూస్తే తనదైన స్టైల్లో ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా భారత బౌలర్ల దెబ్బకు ఆస్ట్రేలియా మాత్రం అయితే పేక మేడలో అయితే టాప్ ఆర్డర్ బ్యాట్మెన్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ కుప్పకూలిందని కూడా. టామ్ కోన్స్టాస్ ఎనిమిది పరుగులు, ఖవాజా ఇరవై ఒక్క పరుగులు, అదేవిధంగా స్టీవ్ స్మిత్ పదమూడు పరుగులు, ట్రావిస్ హెడ్ ఒక పరుగు, మిచెల్ మార్ష్ డకౌట్గా, అలెక్స్ క్యారీ రెండు పరుగులతోనైతే టపాటప్ అయితే వికెట్లు తీయడం జరిగింది. ముఖ్యంగా సెకండ్ ఇన్నింగ్స్లో భారత బౌలర్లు మాత్రం అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. మన తొలి ఇన్నింగ్స్లో నితీష్ కుమార్ రెడ్డి ఇచ్చిన అవకాశాన్ని భారత బౌలర్లు అయితే వినియోగించుకోవడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి నాలుగు పదహారు ఓవర్లు వేసి నాలుగు ఓవర్లు మేడించేసి నాలుగు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా మహమ్మద్ సిరాజ్ వచ్చేసరికి పద్నాలుగు ఓవర్లు వేసి నలభై పరుగులు ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా ఇద్దరు బౌలర్ రెచ్చిపోవడంతోనే ఆస్ట్రేలియా మాత్రం అయితే తక్కువ స్కోర్కే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఆస్ట్రేలియా మాత్రం అయితే ఇంకా మ్యాచ్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మనం చూడాలి, నాలుగో రోజు ముగిసే సమయానికి మన టీమిండియా ముందు ఆస్ట్రేలియా ఎంత మేరకు టార్గెట్ పెట్టే అవకాశం ఉందన్నది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.